హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగానే ఉన్నా. ప్రజెంట్ అయితే ఎప్పుడైతే మనం డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను వచ్చేసి హైదరాబాద్లో ఓలా, యూబర్, rapido క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. అలాగే ట్రేడింగ్ చేస్తుంటాను. ప్రజెంట్ టైం చూసుకున్నట్లయితే సెవెన్ ఫోర్టీన్ అవుతుంది. డేట్ చూసుకున్నట్లయితే సెవెంత్ అక్టోబర్ ట్యూస్డే. నా ఇప్పుడు వచ్చేసి మనం అనే డ్యూటీ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఓలా, rapido రెండు అనేది స్టార్ట్ చేద్దాం. రెండు అనేది స్టార్ట్ చేసి ఏ దాంట్లో మంచిగా ఎర్నింగ్ అయితే ఆ దాంట్లోనే మీకు డ్యూటీ అనేది చేసి ఆ దాంట్లో ఎర్నింగ్ అనేది చేసి మీకు అనేది అప్డేట్ చేస్తాను, ఎంత అమౌంట్ అవుతుంది అనేది చూసి. ఓకే, అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. అంతకన్నా ముందు అయితే మీరైతే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి అనే వాళ్ళకైతే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ నడపాలి, క్యాబ్ తీసుకోవాలి అన్న వాళ్ళకైతే తప్పనిసరిగానే వీడియో అనేది తప్పనిసరిగానే యూజ్ అవుతుంది యూజ్ అవుతుంది. ఇప్పుడైతే మనం డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. డ్యూటీ స్టార్ట్ చేసి ఈ వీడియోలో వచ్చేసి మీకు ఎలా చెప్తానంటే పర్ కిలోమీటర్ ఎంత అన్నది మనకి, అలాగే ఒక రైడ్ అయిపోయేసరికి ఎంతసేపు టైం పట్టింది, ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసాము, మనకెంత క్యాష్ కలెక్ట్ ఎంత కస్టమర్ కార్డ్ నుంచి మనకి అందులో నుంచి మనకెంత వచ్చింది అనేది ఫుల్ డీటెయిల్గానే చూపిస్తాను మీకు. ఎండ్ ఆఫ్ the day కల్లా ఎర్నింగ్ ఎంత మిగిలింది మనకి, డీజిల్ పోంగా మనకి ఎంత మిగిలింది అనేది చూపిస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. Okay, మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రజెంట్ అయితే ఓలాలో వచ్చేసి మనకి ప్లాన్ ఇంకా సబ్స్క్రిప్షన్ ప్లాన్ ఇంకా టైం ఉంది, one and half hour eight forty four వరకు ఉంది నిన్న చేసినది. అది అయిపోయాక మళ్ళీ అనేది ప్లాన్ అనేది తీసుకుందాం. ప్రజెంట్ అయితే ఆ ప్లాన్తోనే కంటిన్యూ చేద్దాం. ప్రజెంట్ అయితే మనము కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, మైలేజ్ ఎంత వచ్చింది, ఎంత డీజిల్ అయింది అని మనకు అర్థమవుతుంది. కిలోమీటర్ జీరో చేసుకుందాం. ఓకే, కిలోమీటర్ అయితే జీరో చేసాను సక్సెస్ఫుల్గా. ఇప్పుడైతే మనం ఓలా అనేది లాగిన్ చేద్దాం. ఓకే, ఓలా అయితే లాగిన్ చేసాము. rapido కూడా ఆన్ చేద్దాం. మరి ఏమైనా మంచిగా రైడ్ పడితే వెళ్దాము, లేదంటే ఓలా చేసుకుందాము. ఓలాని ఎందుకు చేసుకుందాం అంటున్నా అంటే ఓలాలో వచ్చేసి ప్రజెంట్ ఇన్సెంటివ్ ఉంది. ఓకే, ఓలా అయితే ఆన్ చేశాను, rapido అయితే ఆన్ చేశాను. వెయిట్ చేద్దాం ఇంకా.
ఓలా rapido రెండు అనేది ఆన్ చేశాను. అలాగే ట్రేడింగ్లో కూడా ఎంత వచ్చిందో మనకి అనేది కూడా మీకు లైవ్లో చూపిస్తాను. ట్రేడింగ్ చేశాక నైన్ ఫిఫ్టీన్కి మార్కెట్ ఓపెన్ అవుతుంది. ప్రజెంట్ టైం వచ్చేసి సెవెన్ ట్వంటీ అయ్యింది. త్రీ అవర్స్ టైం ఉంది ఇంకా. ట్రేడింగ్ టూ అవర్స్ ఉంది. ఆ టూ అవర్స్లో టూ త్రీ రైడ్స్ కొట్టేద్దాం. ఇప్పుడైతే టూ అయితే ఆన్ చేసేసాము. ఓలా rapido రెండు అయితే ఆన్ చేసాము. ఇదిగోండి, ఓలా ఆన్ చేశాను, rapido కూడా ఆన్ చేశాను. ఓకే, అయితే మీరు వీడియోని స్కిప్ చేయకుండానే చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు కూడా అర్థమవుతుంది ఎంత ఎర్నింగ్ అయింది, ఎంత వచ్చింది ఈరోజు ఎర్నింగ్ అనేది. అలాగే ట్రేడింగ్లో కూడా ఎంత వచ్చింది అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఓకే, మరి అయితే మనమైతే వెయిట్ చేద్దాం మరి రైడ్ కోసం. ఏమన్నా రైడ్ పడితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఆ లోపు డీజిల్ కూడా లేదు వెహికల్లో, డీజిల్ కొట్టించేసి డీజిల్ కొట్టేద్దాం ఆ లోపు. ఓకే, మరి అయితే మళ్ళీ రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్, హలో, నమస్తే. మనకైతే ఇప్పుడైతే ఒక టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. తిరిగిన kilometres thirty eight kilometres travel చేసాం. మైలేజ్ వచ్చేసి seventeen point five per litre అనేది ఇచ్చింది ఇప్పటికి. టైం చూసుకున్నట్లయితే నైన్ థర్టీన్ అవుతుంది, తొమ్మిది పదమూడు. చూపిస్తే చూడండి ఆ టూ రైడ్స్ అనేవి. rapido లో ఏం కొట్టలేదు, ఓన్లీ ఓలాలోనే చేస్తున్నాను. ఇదిగోండి, thirty eight point five kilometres travel చేసాము. Seventeen point five per litre అనేది ఇచ్చింది. అంటే దాదాపు ఇప్పటికైతే రెండు వందల రూపాయలు డీజిల్ అయితే తాగింది మనకి. ఫస్ట్ రైడ్ వచ్చేసి లక్ష్మీనగర్ కాలనీ కొంపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి కొండాపూరు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి six forty four sorry four sixty four rupees. Insurance వచ్చేసి త్రీ రూపీస్ కట్ చేసుకుండు. జిఎస్టీ అయితే కట్ చేసుకోవట్లేదు ఇప్పుడు, జిఎస్టీ రూల్స్ మారినాక. Twenty seven point three kilometres travel చేసాము. ఫోర్ సిక్స్టీ రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. వన్ అవర్ ఎయిట్ మినిట్స్ అయితే టైం పట్టింది. నాకు తెలుసు నా జిఎస్టీ కట్ చేసుకోడేమో, ఇన్సూరెన్స్ ఒకటే కట్ చేసుకుంటుండు. ఇది ఎక్కువ కిలోమీటర్లు తిరిగాం కానీ తక్కువ అమౌంట్ వచ్చింది, కానీ టైం కూడా తక్కువ సేపు. Twenty seven kilometres one hour అంటే మేలే మనకి, స్పే ట్రాఫిక్ ఏం లేదు కాబట్టి. దాని తర్వాత రైడ్ వచ్చేసి కొండాపూర్ నుంచి గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్లో డ్రాప్ చేశాను ఇది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ not three rupees. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ త్రీ రూపీస్ కట్ చేసిండు. జిఎస్టీ వచ్చేసి ఏం కట్ చేసుకోలేదు. మనకు వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ ఇచ్చిండు. Two nought three rupees cash collect దీనికి. Five point two kilometres travel చేసాము. Fifty two sorry twenty five minutes అయితే టైం పట్టింది మనకి. టూ హండ్రెడ్ వరకు అయితే అమౌంట్ వచ్చింది. ఇప్పుడు వరకు టోటల్ అయితే ఆరు వందల అరవై రూపాయలు అయితే మనకు అనేది అయ్యింది. ఆరు వందల అరవై రూపాయలు ముప్పై ఎనిమిది కిలోమీటర్లకి.
ఇప్పుడైతే ఉన్న వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అయితే. నెక్స్ట్ రైడ్ ఏమైనా పడితే తీసుకొని వెళ్ళిపోదాం, లేదా ఈ నుంచి మ్యాక్సిమం ఉండవు, కూకట్పల్లికి వెళ్ళాలి. కూకట్పల్లికి వెళ్ళి పికప్ చేసుకుందాం. ఇంకా మళ్ళీ ఉన్న ఈ సైడ్ రాను, హైటెక్ సిటీ రూట్లో రాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి వచ్చాము. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు హైటెక్ సిటీని కూకట్పల్లి నుంచి హైటెక్ సిటీకి మినిమం వన్ అవర్ అనే పడుతుంది మనకైతే. కాదు గిట్టుబాటు, ప్లస్ రైడ్స్ కూడా ఏం దొరకవు. ఓకే మరి అయితే మళ్ళీ నెక్స్ట్ రైడ్ పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండానే చూడండి, మీకు కూడా అర్థమవుతుంది ఎంత ఎర్నింగ్ అయింది, ఎంత డీజిల్ పోయింది, ఎంత మనకు వచ్చింది అనేది. ఓకే మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్ హలో, ఇప్పటికైతే మనకి ఇంకో టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. కిలోమీటర్స్ వచ్చేసి ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ వరకు అయితే ట్రావెల్ చేసాము. అమౌంట్ కూడా కొంచెం బాగానే అయ్యింది, బాగానే కాదు పదమూడు వందలు అయింది అంతే. ట్రేడింగ్లో వచ్చేసి తొమ్మిది వందలు అయింది. అది కూడా చూపిస్తాను, ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి fifteen point eight per litre అనేది ఇచ్చింది ఇప్పటికి. rapido లో అయినాయి టూ రైడ్స్, ఓలాలో కాదు. rapido లో వచ్చేసి ఫస్ట్ రైడ్ క్యా క్యాబ్ ప్రీమియము, ఇది two point six kilometres pickup Hitech City. Drop వచ్చేసి ఇది మినిస్టర్ రోడ్లో డ్రాప్ చేశాను, Ram Gopalpet minister road, seventeen point seven kilometres drop చేశాను. దీనికి వచ్చేసి ఫోర్ ట్వంటీ ఎయిట్ రూపీస్ వచ్చింది మనకి. ఫార్టీ ఎయిట్ మినిట్స్ టైం పట్టింది, twenty four rupees per kilometre అనే పడింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కాలాసిగూడ షాప్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో pickup one point two kilometres వెళ్ళాను పికప్కి. డ్రాప్ వచ్చేసి ten point nine kilometres drop, Quthbullapur Godavari homes drop చేసింది. దీనికి వచ్చేసి two forty four rupees amount వచ్చింది. ట్వంటీ నైన్ మినిట్స్ టైం పట్టింది, twenty four rupees per kilometre అనే మనకు పడింది. ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే అయ్యింది. ట్రేడింగ్లో వచ్చే ఓలాలో వచ్చేసి ఆరు వందలు అయింది. ఓలాలో కూడా అంతే అయింది, ఆరు వందల అరవై ఏమో అయింది. ఇది కాదు, ఈరోజు రీఛార్జ్ చేశాను కదా అందుకు మైనస్ చూపిస్తుంది. ఇదిగోండి రైడ్ ఎర్నింగ్ ఆరు వందల అరవై రూపాయలు. Subscription fee one forty nine rupees పెట్టి రీఛార్జ్ చేశాను. ఆరు వందల అరవై ప్లస్ ఆరు వందల డెబ్బై దాదాపు పదమూడు వందల వరకు అయితే అయ్యింది. ట్రేడింగ్లో ఒక తొమ్మిది వందలు అయితే అయ్యింది. ట్రేడింగ్ ట్రేడింగ్ ఇదిగోండి తొమ్మిది వందల డెబ్బై రూపాయలు, యాభై అరవై రూపాయలు ఛార్జెస్ తీసేస్తే తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే, తొమ్మిది వందల పది రూపాయలు, తొమ్మిది వందలు అనుకోండి. ట్రేడింగ్లో వచ్చేసి ఒకటే తీసుకున్నాను ట్రేడ్ ఈరోజు కూడా. నిన్న రెండు తీసుకున్నాను, ఈరోజు ఒకటి. ఏమన్నా మధ్యాహ్నం ఏమన్నా తీసుకుంటే తీసుకుంటాను మధ్యాహ్నం. ఆఫ్టర్నూన్ ఒకవేళ ట్రేడింగ్లో తీసుకుంటే అప్డేట్ చేస్తాను, లేదంటే లేదు. చూద్దాం. ఈరోజు నిఫ్టీ అయితే ఎక్స్పైర్ ఉంది, తీసుకున్నాం. నైంటీ నైన్ పర్సెంట్ అయితే ట్రై చేద్దాం తీసుకుండేకి.
ఓకే, అయితే ఇప్పుడైతే మనకి పదమూడు వందలు అయితే అయ్యింది క్యాబ్లో. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ అయితే. ఇప్పుడైతే నేను కో కొంపల్లికి వచ్చేసాను. కుత్బుల్లాపూర్ గోదావరి హోమ్స్లో డ్రాప్ చేసేసి కొంపల్లికి వచ్చాను. ఎట్లా ట్వెల్వ్ అయింది, ఇంకా లంచ్ చేసి మళ్ళీ త్రీకి నేను స్టార్ట్ చేస్తాను డ్యూటీ. త్రీకి స్టార్ట్ చేసి చూద్దాం మరి నైన్ వరకు ఎంత అవుతుందో. ఓకే మరి అయితే నైట్ వరకు ఎంత అవుతుందో చూద్దాం. ఓకే మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండానే చూడండి. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే మనకి టైం వచ్చేసి త్రీ ఫార్టీ ఫోర్ అవుతుంది. త్రీకి లాగిన్ చేశాను. ఒక రైడ్ అయితే కంప్లీట్ అయింది మనకి. చిన్న రైడే, eight kilometres one sixty eight ఇన్సెంటివ్లో cover అవుతాయని కంప్లీట్ చేశాను. అది కూడా one sixty eight rupees eight point four కిలోమీటర్స్కి ఓలాలో complete అయింది. అది చూపిస్తే చూడండి. అలాగే ఈరోజు ట్రేడింగ్లో కూడా కొంచెం బాగానే వచ్చింది మనకి ఇన్కమ్ వచ్చేసి. ఇన్కమ్ బాగానే వచ్చింది, అది కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, నైంటీ సిక్స్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము ఇప్పటికి. Fifty five point five kilometres అయితే ట్రావెల్ మైలేజ్ వచ్చింది పర్ లీటర్కి. ఇప్పుడు ఒక రైడ్ అయిపోయిందని చెప్పాను కదా. ఇదిగోండి, లక్ష్మీనగర్ కాలనీ కొంపల్లి నుంచి పికప్, జీడిమెట్ల డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ సెవెంటీ నైన్ రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి లెవెన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి వన్ ఎయిటీ సిక్స్ రూపీస్ ఇచ్చిండు. Eight point four kilometres travel చేసాము. ట్వంటీ ఫోర్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. ఇప్పటికే టోటల్ వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఎయిట్ రూపీస్ అయితే అయ్యింది ఓలాలో. అలాగే టెల్ దీంట్లో చూపిస్తే చూడండి, ఇంకా ఒకటేసారి ట్రేడింగ్లో కూడా ఆల్రెడీ ట్రేడింగ్ టైం కూడా అయిపోయింది. ఉన్న ఇప్పుడైతే ఏముండదు. ఇదిగోండి, ఈరోజు ట్రేడింగ్లో మూడు వేల నాలుగు వందలు అయితే వచ్చినాయి. ఒకటి పోయింది వెయ్యి రూపాయలు, ఇంకోటి పోయింది రెండు వందల నలభై మూడు రూపాయలు. లేదంటే ఐదు వేలు అయ్యేది ఈరోజు. ఇది వెయ్యి రూపాయలు పోయిన దానికే ఈడ రెండు వేలు వచ్చేటట్టు చేసుకున్నా. అంటే ఇది ఇక్కడ ఇక్కడ దాంట్లో కవర్ చేసిన టూ లాట్స్ తీసుకున్నా ఒకటేసారి. వన్ లాట్ తీసుకుంటే ఇక్కడ టూ లాట్స్ తీసుకున్నా, టూ థౌజండ్ వచ్చింది ఒకటేసారి విత్ ఇన్ సెకండ్స్లోనే. మొత్తం వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు అంటే ఒక్కో ట్రేడ్కి సిక్స్టీ రూపీస్ తీసేసేయండి. Sixty into seven four ట్వంటీయా అంతేనా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు ఎంత ఫోర్ ట్వంటీ. ఫోర్ ట్వంటీ పోతే త్రీ థౌజండ్ అనే లాభం వచ్చింది మనకి. మూడు వేలు ఫోర్ ట్వంటీ పోతే త్రీ థౌజండ్ ట్రేడింగ్లో. ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ట్రేడింగ్ చేస్తూ డ్రైవింగ్ చేస్తా అని ప్లాన్ ఉంది వేరేది, అందుకు డబల్ చేస్తున్నా. త్రీ థౌజండ్ అయితే అయ్యింది ఈ రోజు కింద. ఈ రోజుది అది ట్రేడింగ్. మీకు ఇంకా మూడు వేలు అయితే అయ్యింది. మూడు వేల నాలుగు వందల్లో నాలుగు వందలు కమిషన్ బొంగ, కమిషన్ కాదు అది ట్యాక్స్, ట్యాక్స్ బొంగ నాలుగు వందలు, మనకైతే మూడు వేలు వరకు అయితే మిగిలింది. ఇది మరి ఇంకా చూద్దాం మరి. ఇప్పుడు ఓలాలో రైడ్ అయిపోయింది ఒకటి, మొత్తం ఓలాలో త్రీ రైడ్స్ అయితే అయిపోయినాయి. ఇంకా మనం ఇంకో ఫోర్ రైడ్స్ చేసేకైతే ట్రై చేద్దాం. ఫోరా ఫోర్ రైడ్స్ చేసేకైతే ట్రై చేద్దాం, ఇన్సెంటివ్ వస్తుంది. ఇంకో ఫోర్ రైడ్స్ అయితే కంప్లీట్ అయితే టూ ఎయిటీ రూపీస్ వరకు అయితే ఇన్సెంటివ్ వస్తుంది. ఓకే, అయితే మళ్ళీ అయితే మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. మీకు కూడా ట్రేడింగ్లో ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే నాకు అనేది నా whatapp number పెడతాను. అలాగే ఎలయన్స్ బ్లూ వాళ్ళ సైట్లో మీరు ఐడి క్రియేట్ చేసుకోవాలి, అది కూడా నా రెఫరెన్స్తో చేసుకున్నట్లయితే నేను అనేది మీకు అనేది సపోర్ట్ చేస్తాను. ఓకే మరి అయితే చూద్దాం మరి మనం. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. ఓకే మరి అయితే హాయ్, హలో, నమస్తే. ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకో టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఒకటి కూకట్పల్లికి, ఇంకోటి వచ్చేసి బాలనగర్ నుంచి బొల్లారం. చాలా స్లో బుకింగ్స్ ఏం లేవు సాయంత్రము ఈరోజు, చాలా అంటే చాలా స్లో ఉన్నాయి. అది కూడా కూకట్పల్లిలో డ్రాప్ చేశాక రెండు ఆన్ చేశాను, రెండు ఆన్ చేస్తే ఏం పర్లేదు. ఓలాలో rapidoలో బాలనగర్ వరకు వచ్చాను. బాలనగర్ వరకు వస్తే బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ కాడ నుంచి పికప్ బండి, బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ నుంచి బొల్లారం చూపిస్తే చూడండి. ఇదిగోండి, ఇప్పటికైతే వన్ థర్టీ సెవెన్ కిలోమీటర్స్ ఈరోజు అయితే వన్ థర్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి fifteen point six per litre అనేది ఇచ్చింది. నిన్నటి కన్నా కొంచెం ఎక్కువ ఇచ్చింది ఈరోజు మైలేజ్. ఇదిగోండి, ఇది ఇందా చూపి, ఇది మార్నింగ్ది, ఇప్పుడైతే ఇది దూలపల్లి నుంచి పికప్ డ్రాప్ వచ్చేసి ఇది Kukatpally drop. Eleven point five kilometres draw drop చేశాను. టూ పాయింట్ నైన్ కిలోమీటర్స్ పికప్కి వెళ్ళాను, త్రీ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ అమౌంట్ వచ్చింది. ట్వంటీ రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. థర్టీ సిక్స్ మినిట్స్ టైం పట్టింది. దీని తర్వాత అయితే ఇంకేం పడలేదు ఓలాలో, సారీ rapidoలో. ఓలాలో పడింది, ఓలాలో ఒక రైడ్ పడింది, తీసుకున్నాను. బోయిన్పల్లి నుంచి పికప్ బొల్లారం భాగ్యనగర్ ఎంకిలు బొ బొల్లారంలో డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ ఎయిటీ ఫోర్ రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి జీ సిక్స్టీన్ రూపీస్ కట్ చేసుకుండు. జిఎస్ మనకు వచ్చేసి త్రీ సిక్స్టీ ఎయిట్ రూపీస్ ఇచ్చిండు. Twelve point four kilometers travel చేసాము. థర్టీ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. అంతే. ఇంకా ఈరోజు డ్యూటీ కూడా క్లోజ్ చేస్తున్నా. ఇప్పుడు కౌంట్ చేసుకుందాం మొత్తం ఎంత వచ్చినాయి అనేది. ఈరోజు ఎర్నింగ్ వచ్చేసి పదకొండు వందల తొంభై ఆరు రూపాయలు. ఇది కాదు, ఇది one forty nine rupees cancel. ఇది సబ్స్క్రిప్షన్ ప్లాన్ కౌంట్ మైనస్ చేసి పైన చూపిస్తుంది. డబల్ వన్ నైన్ సిక్స్ ఈరోజు ఓ rapido లో double one nine six plus ఓలాలో వచ్చేసి నైన్ హండ్రెడ్ ట్వెల్వ్ రూపీస్ ఎంతో, నైన్ హండ్రెడ్ ట్వెల్వ్ రూపీస్. మొత్తం వచ్చేసి రెండు వేల ఒక వంద నాలుగు రూపాయలు అయితే అయ్యింది. Two thousand one hundred four rupees. Two thousand one hundred వేసుకుందాం. దీనిలో డీజిల్ ఎంత పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. One thirty seven kilometers travel చేసాము. Okay, fifteen rupees per kilometer ఇచ్చింది ఈరోజు. నిన్న ఎయిటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ వరకు పడింది, ఈరోజు ఫిఫ్టీన్ రూపీస్ వరకు పడింది పర్ కిలోమీటర్. ఇప్పుడు డీజిల్ ఎంత పోయిందో చూసుకుందాం. One thirty seven divided by fifteen point six, eight seventy eight rupees అయితే డీజిల్ అయింది. Two thousand one hundred minus eight seventy six, eight seventy eight, eight seventy eight, sorry, two thousand one hundred minus seventy eight. Okay, ఈరోజు అయితే మనకు వచ్చేసి పన్నెండు వందల ఇరవై రెండు రూపాయలు అయితే మనకు వచ్చింది. ప్లస్ ట్రేడింగ్లో మూడు వేలు అని చెప్పాను కదా, నాలుగు వేల రెండు వందలు ఈరోజు ఉన్న ఎర్నింగ్ మనది. ఈరోజు ఎర్నింగ్ అయితే నాలుగు వేల రెండు వందలు, పన్నెండు వందలు ఓలా rapido లో ట్వెల్వ్ హండ్రెడ్ ప్రాఫిట్, ట్రేడింగ్లో వచ్చేసి త్రీ థౌజండ్ ప్రాఫిట్, నాలుగు వేల రెండు వందలు. మళ్ళీ ఇందులో one forty one fifty rupees plan అది తీసేయడం మర్చిపోయినా. నాలుగు వేలు నిన్న ఈరోజు మనకి నాలుగు వేల డెబ్బై రెండు రూపాయలు, నాలుగు వేల ఒక్క వంద అనుకోండి. ఇంకా ఈరోజు మనకి నాలుగు వేల ఒక వంద అయితే వచ్చింది ఈరోజు. ఇది మరి ఈరోజు బిజినెస్ అయితే నేను ఇప్పుడైతే క్లోజ్ చేసేసిన. డ్యూటీ అవర్స్ చూసుకున్నట్లయితే త్రీకి లాగిన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి టైం సిక్స్ అవుతుంది. ఈవినింగ్ త్రీ అవర్స్, మార్నింగ్ వచ్చేసి seven to one, seven eight nine ten eleven twelve, twelve వరకే చేసింది. ట్వెల్వ్ వరకు లాస్ట్ రైడ్ అప్పుడు ట్వెల్వ్ వరకు seven eight nine ten eleven twelve five hours morning, ఇప్పుడు three hours eight hours duty చేస్తే మనకి క్యాబ్ బిజినెస్ క్యాబ్ మీద పన్నెండు వందలు వచ్చినాయి ఎయిట్ అవర్స్ చేస్తే. ప్లస్ ట్రేడింగ్లో త్రీ థౌజండ్ వచ్చినాయి, మొత్తం ఫోర్ థౌజండ్ వచ్చినాయి. ఇది మరి అయితే ఉన్నాయి ఈరోజు. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మీరు కూడా ట్రేడింగ్ చేయాలి, డ్రైవింగ్ చేసుకుంటూ ట్రేడింగ్ చేసుకుందాం, ఐదు వందలు వెయ్యి రూపాయలు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వచ్చినా పర్లేదు అనుకున్నట్లయితే నాకనే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. తప్పనిసరిగా చూసిన వెంటనే నేను రిప్లై ఇస్తాను. ట్రేడింగ్ కూడా ఎలా చేయాలి, ఎప్పుడు సేల్ ఎప్పుడు బై చేయాలి, ఎప్పుడు సేల్ చేయాలి అనేది మీకు నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు వీడియో పెడతాను. ఆ వీడియో కూడా చూడండి. ఆ వీడియో వచ్చి మీరు చూసినట్లయితే ఇంకా కొంచెం క్లారిటీగా అనేది అర్థమవుతుంది మీకు. ఇంకోటి వచ్చేసి మీరు ట్రేడింగ్ మీరు చే నాకు మీకు వచ్చి చేసుకోవాలి కానీ సపోర్టింగ్ లేదు అన్నట్లయితే అలయన్స్ బ్లూ సైట్ లింక్ అనేది పెడతాను మీకు. ఆ లింక్ ద్వారా మీరు అనేది అకౌంట్ క్రియేట్ చేసుకోండి. డిమేట్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నట్లయితే నేను అనేది మీకు సపోర్ట్ చేస్తాను. నేను చేసే ట్రేడింగ్లోనే మీకు కూడా సపోర్ట్ చేస్తాను. నేను చేసే గ్రూప్ ఉంటుంది కదా, గ్రూప్ అనే మీ ఆ గ్రూప్ లింక్ అనే మీకు అనే పెడతాను. అందులోనే మీరు జాయిన్ అవ్వండి, అందులోనే కంటిన్యూ చేసుకోండి, ప్రాఫిట్స్ మంచిగా వస్తాయి. అది మరి అయితే రేపు అనేది చూద్దాం, రేపు అనేది ఎట్లా నడుస్తుందా అనేది. ఓకే మరి అయితే ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై చేస్తాను. బాయ్ మరి, గుడ్ నైట్. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కూడా లైక్ చేయండి. అందరు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వీడియోకి అయితే లైక్ చేయట్లేదు. వీడియో లైక్ చేయండి. ఓకే మరి అయితే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగానే రిప్లై ఇస్తాను. బాయ్ మరి అందరికీ, గుడ్ నైట్.